ఒక్కోసారి సోషల్ మీడియా మంచి చేస్తే ఒక్కోసారి చెడు చేస్తుంది. సోషల్ మీడియా ద్వారా రాత్రికి రాత్రే ఫేమస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే hyderabad లో రిచెస్ట్ ఏరియా హైటెక్ సిటీలో రోడ్డు పక్కన food business చేసుకునే kumari aunty కూడా సోషల్ మీడియా ద్వారా ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. దీంతో కొన్ని రోజులుగా kumari aunty గురించే చర్చ జరుగుతోంది. ఏపీలోని గుడివాడకు చెందిన దాసరి సాయికుమారి hyderabad మాదాపూర్లోని కోహినూరు హోటల్ ఎదురుగా రెండు వేల పదకొండులో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించారు. వెజ్, నాన్ వెజ్ వంటకాలను తక్కువ ధరకే రుచికరంగా అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. స్టార్టింగ్లో కేవలం ఐదు కేజీల రైస్తో ప్రారంభమైన కుమారి food business ఇప్పుడు రోజుకు వంద కేజీలకు పైగానే అమ్ముడుపోతోందట. కట్ చేస్తే యూట్యూబ్లో ఫేమస్గా మారిన కుమారి ఆంటీపై hyderabad పోలీసులు కేసు నమోదు చేశారు. అదేంటి, ఫేమస్ అయిపోతే కేసులు పెడతారా అనే అనుమానం మీకు రావచ్చు. నిజానికి kumari aunty ఫేమస్ కావడమే ఇక్కడ అసలు సమస్య. సోషల్ మీడియాలో ఆమె విపరీతంగా వైరల్ కావడంతో ప్రజలు ఆమె హోటల్ దగ్గరకు పోటెత్తుతున్నారు. ఆంటీ దగ్గర భోజనం చేసేందుకు ఎగబడిపోతున్నారు. కేవలం యువకులే కాదు, సినిమా సెలబ్రిటీలు కూడా వచ్చి ఆమె దగ్గర భోజనం చేస్తున్నారంటే ఆమె ఎంతగా ఫేమస్ అయిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇటీవల సందీప్ కిషన్ హీరోగా నటించిన ఊరు పేరు భైరవకోన సినిమా యూనిట్ కూడా kumari aunty దగ్గరకు వచ్చి ప్రమోషన్లు నిర్వహించింది. ఫలితంగా రద్దీ ఎక్కువైపోయి వాహనాలు రోడ్డుపైనే పార్కు చేస్తున్నారు. దీంతో ఆ మార్గంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఇది కాస్త ఇప్పుడు పోలీసులకు తలనొప్పిగా మారింది. ఇంకేముంది, ట్రాఫిక్ జామ్కు కారణమైన కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే పోలీసులు కేసు నమోదు చేయడం వెనుక తెరచాటు రాజకీయాలు కూడా కారణమని సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. వాస్తవానికి kumari aunty దగ్గరకు యూట్యూబర్లు పోటీపడి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకుంటుంటారు. అలా ఓ ఛానల్ వాళ్లకు ఆమె తన గురించి కొన్ని నిజాలను బహిర్గతం చేసింది. తనకు ఆస్తులేమీ లేవని, జగన్ ఇచ్చిన ఇల్లు మాత్రమే ఉందని చెప్పుకొచ్చింది. ఇదే ఆమె బిజినెస్ క్లోజ్ కావడానికి కారణమని చాలామంది చర్చించుకుంటున్నారు. ఏపీలో కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉండటంతో అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. దీంతో ఇప్పుడు టీడీపీ పార్టీ తెలంగాణలోని అధికార పార్టీతో మంతనాలు జరిపి kumari aunty బిజినెస్ క్లోజ్ చేయించిందని వైసీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఎలాంటి పరిస్థితులనైనా తమకు అనుగుణంగా మార్చుకుని వైసీపీ కుతంత్రాలు చేయగలదంటూ జనసేన కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలపై మండిపడుతున్నారు.
తమకు ఎలాంటి సంబంధం లేకపోయినా ఈ అంశంలో తమపై వైసీపీ ఆరోపణలు చేయడంపైన టీడీపీ కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నారు. అలా kumari aunty అంశం ఏపీలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.